మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మెగా డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్ ఉత్తర్వులు ఒకటి విడుదలైనవి. ఈ ఉత్తర్వుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని ముందుగా తెలుసుకుందాం. ఇది డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చిన ఉత్తర్వులు. ఈ ఉత్తర్వుల ప్రకారం ఏంటంటే, ఈ Mega DSC రెండు వేల ఇరవై నాలుగు భర్తీ చేయడానికి సంబంధించిన మున్సిపల్ రోస్టర్ పాయింట్స్ వెరిఫికేషన్ గురించి జిల్లాల వారీగా పదమూడు జిల్లాలకు సంబంధించిన ఒక అబ్జర్వర్స్ని నియమించారు. దానికి సంబంధించిన వెరిఫికేషన్ ఆఫీసర్ నియమించారు. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. అయితే మున్సిపల్ టీచర్స్లో భర్తీ చేయడానికి రోస్టర్ పాయింట్స్ ఉంటుంది. అంటే ఏ పోస్టులు భర్తీ చేయాలన్నా ఒక రోస్టర్ పాయింట్ సిస్టమ్ ఒకటి ఉంది. దానిని ఎలా రోస్టర్ పాయింట్స్ ఎలా నిర్ణయించారు మున్సిపల్ పాఠశాలలో అనేది ఒక ఈ ఉత్తర్వులు పరిశీలించడం ఈ ఉత్తర్వుల యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇది చూడండి, శ్రీకాకుళం జిల్లాలో ఇరవై తేదీన, విజయనగరంలో ఇరవై తేదీన నవంబరు, అలాగే Visakhapatnam, west Godavari, east Godavari, Krishna, Guntur, Prakasam, Nellore, Chittoor, Kadapa, Kurnool, Anantapuram ఈ పదమూడు జిల్లాల్లో ఈ మున్సిపల్ టీచర్స్ని Mega DSC ద్వారా భర్తీ చేయడానికి ఆ రోస్టర్ పాయింట్స్ వెరిఫికేషన్ కోసం పరిశీలించమని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంటే మన మెగా డిఎస్సికి ఒక శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఎందుకంటే డిఎస్సి ఇవ్వటానికి ముందు వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయటానికి, ఆ చేసిన ఐడెంటిఫికేషన్ని రోస్టర్ వారీగా భర్తీ చేయడానికి ఒక సిస్టమ్ ఉంది కాబట్టి దానికి పరిశీలించడానికి ఈ పరిశీలకులుగా నియమించారు. దానికి సంబంధించిన ఉత్తర్వులు. Thank you for watching this video.